South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఒకప్పుడు టిక్ టాక్ రీల్స్ కు విపరీతమైన క్రేజ్ ఉండేది. టిక్ టాక్ లో ఫేమస్ కావాలన్న ఉద్దేశంతో చాలా మంది టాలెంట్ చూపించుకునేవారు. ఇంకొంతమంది పిచ్చి పిచ్చి పనులు కూడా చేసేవారు. ఇలానే ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోయిన వారు కూడా ఉన్నారు. ప్రతి నిత్యం ఏదో ఒక న్యూస్ టిక్ టాక్ విషాదాల గురించే వచ్చేది. టిక్ టాక్ దేశంలో బ్యాన్ అయిన తర్వాత ఆ స్థానాన్ని ఇన్స్టాగ్రామ్ ఆక్యుపై చేసింది. ఇన్స్టాలో ఫేమస్ అవ్వాలని చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ ప్రమాదకర విన్యాసాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా ఆరుగురు అమ్మాయిలు ఇన్స్టాగ్రామ్ రీల్స్ వీడియో చేస్తుండగా ప్రమాదం జరిగింది. నదిలో మునిగి చనిపోయారు. ఈ సంఘటన ఉత్తరప్రదేశ్లో చోటు చేసుకుంది. సంఘటనకు సంబంధించి వివరాల్లోనికి వెళ్తే ఉత్తరప్రదేశ్ ఆగ్రా సమీపంలోని నగ్లా స్వామి గ్రామానికి చెందిన ఆరుగురు అమ్మాయిలు రీల్స్ వీడియో తీయటానికి యమునా నదికి దగ్గరగా వెళ్లారు. నది వారి ఇళ్లకు 800 మీటర్ల దూరంలోనే ఉంది. ఆ ఆరుగురు అమ్మాయిలు ఒకరి చెయ్యి ఒకరు పట్టుకుని నదిలోకి దిగారు. వీడియో తీసుకుంటూ ఉన్నారు. అనుకోని విధంగా ఓ అమ్మాయి లోతుగా ఉన్న ప్రదేశంలోకి వెళ్ళింది. నీటిలో మునిగిపోతుంది. ఇది గమనించిన మిగతా వాళ్ళు ఆమెను రక్షించడానికి ప్రయత్నించారు. వారు కూడా నీటిలో మునిగిపోయారు. అక్కడే ఉన్న ఓ ఇద్దరు అబ్బాయిలు వారిని రక్షిద్దామనుకున్నారు. వారి వల్ల కాలేదు. దీంతో ఆరుగురు అమ్మాయిలు నీటిలో కొట్టుకుపోయారు. విషయం తెలుసుకున్న బంధువులు, గ్రామస్తులు, పోలీసులు నది దగ్గరకు చేరుకున్నారు. నీటిలో కొట్టుకుపోయిన వారి కోసం గాలించారు. సంఘటన జరిగిన ప్రదేశం నుంచి 1.5 కిలోమీటర్ల దూరంలో ఆరుగురు దొరికారు. వారిలో నలుగురు అప్పటికే చనిపోయారు. మిగిలిన ఇద్దరిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్లు సిపిఆర్ చేయటంతో బతికారు. అయితే కొన్ని గంటల తర్వాత వారు కూడా కన్నుమూశారు. చనిపోయిన వారిలో ముస్కాన్ అనే అమ్మాయికి కొన్ని రోజుల క్రితమే నిశ్చితార్థమైంది. నవంబర్ నెలలో పెళ్లి ఉంది. ఇంతలోనే ఇలా జరిగింది. ఈ ఆరుగురు అమ్మాయిలు ఒకే కుటుంబానికి చెందినవారు, అక్కా చెల్లెళ్ళు అవుతారు. వీరి మృతితో కుటుంబంతో పాటు గ్రామంలో కూడా విషాద ఛాయలు అలముకున్నాయి. ఈ మధ్య ఈత సరదా కావచ్చు, ఇన్స్టా రీల్స్ పిచ్చి కావచ్చు, కనీసం అక్కడ ప్రమాదం ఉంది అనే విషయాన్ని కూడా మర్చిపోయి ఆ సరదాలో తేలిపోతున్నారు. అంతే, ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోతున్నారు. ఇలా ఎన్నో ఘటనలు మనం చూసాం. టిక్ టాక్ వల్ల ఎన్నో కుటుంబాల్లో తీవ్ర విషాదం కూడా ఉంది. ఇప్పటికీ ఆ ఘటనలు మర్చిపోలేనివి. కానీ ఇప్పుడు ఇన్స్టాలో రీళ్లు చేసి ఫేమస్ అవ్వాలనే ఉద్దేశంతో నడి రోడ్డుపై కూడా విచ్చలవిడి వికృత చేష్టలతో కొంతమంది రెచ్చిపోతున్నారు. అంతేకాదు, పబ్లిక్కు విఘాతం కలిగిస్తున్నారు. మరికొన్ని చోట్ల బీచ్ ప్రాంతాలు, చెరువులు, నదుల దగ్గరికి వెళ్లి ఎగ్జైట్మెంట్తో వీడియోలు చేస్తున్నారే తప్ప వెనుక ఉన్న ప్రమాదాన్ని గమనించుకోలేకపోతున్నారు. కాలు జారి నీళ్లల్లో మునిగి కొట్టుకుపోతున్నారు. కనీసం వారిని రక్షించటానికి కూడా అవకాశం లేనటువంటి పరిస్థితులు. ఇక్కడ ఉత్తరప్రదేశ్లో కూడా Reel సరదా ఆరుగురు ప్రాణాలు తీసేసింది. ఆ కుటుంబాల్లో తీవ్రని విషాదాన్ని నింపింది. ఆ కన్న తల్లిదండ్రుల రోదన వేదన వర్ణనాతీతం. యువత ఇప్పటికైనా ఇలాంటి ప్రమాదాలు చూసి మీరైనా జాగ్రత్త పడండి.
देखिए, आज सूचना मिली थी कि ये स्वामी गांव में 4-6 बच्चियां स्नान करने आई हुई थी और ये काफ़ी अंदर चली गई थी यमुना में और फिर फिसलने से इनकी डूबने से मौत हुई। इसमें 4 बच्चियों के मरने की पुष्टि हुई है, 2 की हालत सीरियस है जिन्हें रेफर किया गया है और तत्काल ही सारा फोर्स, सारी चीज़ें, एम्बुलेंस सब आ गई थी। और ये वजह जो पास के गांव वाले हैं जिससे बातचीत हुई, उनका कहना है कि नहाते नहाते काफ़ी अंदर चली गई और फिर गहराई में उनके पैर फिसल गए, जहां से इनकी।
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.